ఈరోజు తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాన్ని కనుక ఆ క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో అయినా ఎవరికైనా, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఎవరికైనా కూర్చోబెట్టి 10-15 నిమిషాలు చూపించామనుకోండి, వాళ్ళు ఫస్ట్ ఏమంటారంటే, ఏమైనా మందాగా వచ్చాడు ఆయన, ఏమైనా సుఖ పోసుకొని వచ్చిండా అని చెప్పి అంటారు. ఆయన హావభావాలు, ఆయన ప్రసంగం చూసిన తర్వాత మనం చూసినంతసేపు కూడా అదే డౌట్ వచ్చింది, ఏంటి ఆయన అలవాటు ఉందా పవన్కి? నాకు తెలియదు వాళ్ళు తాగుతారో లేదో, కానీ మామూలుగా అనిపిస్తుంది కదా. అంటే ఆయన ఊగడాలు, ఆయన కళ్ళు, ఆయన ఆవేశము, ఎందుకు మాట్లాడుతుంటో అర్థం కాకుండా ఏమైనా మందు పోసుకొని వచ్చిండా అని చెప్పి అనిపిస్తుంది. ఇది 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 చాలా బలంగా ఎప్పుడు అనిపించింది అంటే, పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసిన కమెంట్ సందర్భంగా జగన్ దృష్టిలో పవన్ కళ్యాణ్ అంటే, జగన్ దృష్టిలో పవన్ కళ్యాణ్ అంటే 3 పెళ్ళిళ్ళు, 2 చోట్ల ఓడిపోవడం అనుకుంటున్నాడు. నీ గురించి నాకు తెలియదా జగన్, నువ్వు నీ గురించి నాకు తెలియదా? ఏడో మరి జూబ్లీ హిల్స్లో ఒక హోటల్లో ఏం చేసేవాడివో, జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఏం చేసేవాడివో, నా వ్యక్తిగత విషయాలు నువ్వు మాట్లాడతావా? నీ వ్యక్తిగత విషయాలు నాకు తెలియదా అని చెప్పి బయట పెట్టానంటే చెబుతూనే ఉన్నాడు. నువ్వు పెట్టేది ఎప్పుడు స్వామి? ఎప్పటి నుంచో చెబుతున్నావు, పెట్టరాదు. ఆయన వ్యక్తిగత విషయాలంటే అవే. ఈయన పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడం కరెక్టా తప్ప అనే డిబేట్ అది ఎప్పుడు కంటిన్యూషనే. మనం దాంట్లోకి ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళడం మనకు అవసరం లేదు, పక్కన పెట్టేయండి. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, ఎందుకు వెళ్ళరు? ఒక నాయకుడిగా స్టెబిలిటీ లేదు ఆయనకు. రాజకీయాల్లో 14లో స్టెబిలిటీ లేదు, 19లో స్టెబిలిటీ లేదు, 24లో స్టెబిలిటీ లేదు, ఉండదు, నెక్స్ట్ ఉండదని. ఆయన వ్యక్తిగత జీవితాన్ని కానీ కంపేర్ చేసుకుంటే ఈయన ఇంత అసహ్యపూరితమైన వ్యాఖ్యలు అయినా చేస్తూ ఉన్నప్పుడు, ఇంత ద్వేషపూరితమైన వ్యాఖ్యలు అయినా చేస్తూ ఉన్నప్పుడు విషయాన్ని ఈయన కక్కుతున్నాడు. అటువంటి వాళ్ళు ఈయన అఫీషియల్గా చేసుకున్న పెళ్ళిళ్ళ గురించి ఎందుకు మాట్లాడారు? మాట్లాడతారు స్వామి. నువ్వు చక్కగా మాట్లాడితే కదా, ఈయన చక్కగా మాట్లాడితే కదా. అందుకని అట్లా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు అని. నాకు 4 పెళ్ళిళ్ళు అంటాడు, 3 చేసుకున్నా మరి 4 పెళ్ళిళ్ళు అంటాడు, మరి నాలుగో పెళ్ళం జగనేనేమో. ఏందా ఆయన? అందుకే మందు దాకా వచ్చాడు ఆయన ఏమన్నా. నాలుగో పెళ్ళం జగనేనేమో, రా నువ్వే రా, రా నాలుగో పెళ్ళం నువ్వే రా రా అంట. ఏందా స్వామి పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్ళం జగనేనంట రా అంటుండు, అందుకే మందు తాగొచ్చిండు అని చెప్పి డౌట్ వచ్చింది నాకు. ఇంత అసహ్యపూరితమైన వ్యాఖ్యలు ఒక పార్టీకి అధ్యక్షుడంట. హర్రే, బాడీ లాంగ్వేజ్లో హుందాతనం లేదు, వాడే పదాలలో హుందాతనం లేదు, తాను వాడే స్పీచ్ మీద కంట్రోల్ లేదు. అసలు 4 సినిమా డైలాగులు తప్ప ఈయనను అభిమానించాడు కేకలేసే వాళ్ళు నిజంగా కళాకారులయ్యా మీకు. ఈయన 25 ఏళ్ళ భవిష్యత్తు ఇస్తాడంట. ఏందయ్యా నువ్వు ఇచ్చేది భవిష్యత్తు? నీ మీద నీ కంట్రోల్ లేదు స్వామి. ఏం మాట్లాడుతున్నావు? స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నావు, ఇంత దారుణమైన వ్యాఖ్యలా మాట్లాడేది? నాలుగో పిల్లం జగనే రా నువ్వురా.
అసలు దాని అర్థం ఏంటి పవన్ కళ్యాణ్ అర్థమవుతుందా నీకు? నేను కొన్ని అనకూడదు కానీ అప్పుడే ఆల్రెడీ ట్విట్టర్లో సోషల్ మీడియాలో మోగుతున్నాయి దాని అర్థం ఏంటో. ఇంత ఏమైపోతాడబ్బా స్వామి ఎన్నికల ప్రచారం అయిపోయేలోగా? నెక్స్ట్ కనుక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే ఏమైపోతాడంటారు ఈయన? ఏమో పాపం.